And will not do anything derogatory of the association. Thank you, thank you. Of my ability to discharge my duties of the association, to implement all its of A P N G O Association, Kadapa District Branch, date to తర్వాత ఎలక్టెడ్
నాయకత్వం, కామ్రేడ్ విద్యాసాగర్ గారి నాయకత్వం, కామ్రేడ్ విద్యాసాగర్ గారి నాయకత్వం. ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారి నాయకత్వంలో నాకు అవకాశం రావడం దేవుడు ఒక వరంలాగా ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. జిల్లాలో ఉన్న ఉద్యోగస్తులు ఎటువంటి సమస్య అయినా ఎప్పుడైనా కానీ ఏ సమస్య పైన వచ్చినా కూడా తాలూకా అధ్యక్ష కార్యదర్శులు అయితేమి, జిల్లా ఉన్న ఎంప్లాయీస్ ఏమి ఏ ఏ టైంలో వచ్చినా కూడా వాళ్ళ సమస్య పరిష్కరించడానికి నా వంతు నేను పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను. నాకు శక్తి సాలకపోతే రాష్ట్ర అధ్యక్షుని తీసి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ సమస్యలు కూడా ఆయన ద్వారా పరిష్కరించేదానికి నేను పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తాను. ఏపీ ఎన్జిజిఓ అసోసియేషన్ అన్ని సంఘాల మాదిరిగా కాదు. మనం ఎంత కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా ఆ సంఘం మనల్ని గుర్తిస్తుంది. సంఘం వల్ల శ్రీనివాసులు గుర్తొస్తుంది కానీ గుర్తింపు వస్తుంది కానీ నా వల్ల సంఘానికి గుర్తింపు రాదు. దయచేసి ఇప్పుడు ఎన్నికైన వాళ్ళందరూ మరి ఉద్యోగస్తులందరూ కూడా సంఘం కోసం పనిచేస్తూ సాగర్ సార్ నాయకత్వంలో మనము ఏ పిలిపించినా కానీ దానికి మనము ముందుండి ఆయనకు వెనుదండుగా ఉండి ఉంటే ఖచ్చితంగా మన సమస్యలను పరిష్కరించేదానికి ప్రభుత్వంతో పోరాడేదానికి ఆయన గట్టిగా ముందుకు పోతాడని మీకు అందరికీ తెలియజేస్తూ మరొకసారి విద్యాసాగర్ గారికి మరియు డివి రమణ గారికి, రాష్ట్ర అధ్యక్షుడు జనరల్ సెక్రటరీ గారికి కడప జిల్లా నుంచి మరి నా నేను సొంతంగా ఆయనకు మా టీం తరపున అంతా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు కడప జిల్లాలో ఎన్నికలు జరుపుటకు మేము రావడం, ఉదయం నుంచి మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం నామినేషన్లు స్వీకరించడం, అందులో పదిహేడు పోస్టులలో గాను పదిహేడు నామినేషన్లు రావడం జరిగింది. ఒక్కో పోస్టుకి ఒక్కో నామినేషన్ రావడంతో జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాలూకాల అధ్యక్ష కార్యదర్శులు, వారి కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు మొత్తం కూడా అందరూ ఏకగ్రీవంగా ఆ పదిహేడు మందిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ ఎన్నికలు పదిహేడే రావడం, నామినేషన్ రావడాన్ని కూడా ఎన్నికల అధికారిగా నేను వాళ్ళను ఎన్నుకున్నట్లు ప్రకటించడం కూడా జరిగింది. వీళ్ళ యొక్క టెన్యూరు ఈ రోజు నుండి మూడు సంవత్సరం పాటు కొనసాగుతుంది. వీరి యొక్క విధి విధానాలు, వీరు ఏం చేస్తారు, ఉద్యోగులకు ఏమేం చేస్తారనేది ఈరోజు ఎన్నికైనటువంటి బాడీ మొత్తం మీ ముందు తెలియజేస్తారు. ఇంత ప్రశాంతంగా ఎన్నికలు జరపడానికి సహకరించినటువంటి కడప జిల్లా అన్ని తాలూకాల అధ్యక్ష కార్యదర్శులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు, మహిళా ఉద్యోగులకు మరొకసారి ఎన్నికల అధికారిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.